అందరికీ నమస్కారము. నా పేరు chindada chinnodu మాస్టారు. ఈరోజు మనం ఈ తరగతిలో మరి DSC and SGT prepare అవుతున్న వారికి, ఇతర కాంపిటేటివ్ పోటీల పరీక్షలకి ప్రిపేర్ అవుతున్న వారికి ఈరోజు మరి జీకే ఒక చక్కని క్లాస్ మీకు నేను బోధిస్తాను. ఈరోజు చెప్పేటువంటి టాపిక్ నెంబర్ త్రీ, భారతీయ చిహ్నాలు లేదా భారతీయ గుర్తులు. చాలా చాలా ముఖ్యమైన టాపిక్. ఈ టాపిక్ మనం బోధించుకుందాం. D S C G K, D S C all S S and S G T వారికి నేను మరి జనరల్ నాలెడ్జ్ అంటే కరెంట్ అఫైర్స్ కూడా చాలా వెరీ వెరీ ముఖ్యమైనటువంటి టాపిక్ చెప్తున్నాను. కాబట్టి మీరు డైలీ మరి నా యొక్క వీడియోస్ని ఫాలో అవుతే ఈజీగా మీరు మరి డిఎస్సి రాయడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఎవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పేటువంటి ప్రతి అంశాలు కూడా మీకు వస్తున్నాయి. ఓకేనా? మరి క్లాసులోకి వెళదామా? ఈరోజు డిఎస్సి టాపిక్ నెంబర్ త్రీ, భారతదేశము జాతీయ చిహ్నాలు. భారతదేశము జాతీయ చిహ్నాలు. మొదటి ప్రశ్న చూడండి. నేను గత ప్రీవియస్ పేపర్స్లో ఎలాంటి ప్రశ్నలు వచ్చాయి దానిని జోడిస్తూ దాని మీద పూర్తిగా మీకు సమాచారాన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి నేను ఇచ్చేటువంటి ప్రతి టాపిక్ని మీరు ఇంతకుముందు చదివి ఉంటారు. కాబట్టి నేను ఇక్కడ చెప్పే అంశాలు కూడా ఒక చిన్న నోట్స్లో రాసుకుని వాటిని వెంటనే కంఠస్థం చేయండి. ఇలాంటి అంశాలని ఎలా గుర్తుంచుకోవాలంటే కనీసం రెండు రోజులకు ఒక్కసారైనా సరే రివిజన్ చేయండి, ఫాస్ట్ రివిజన్ చేయండి. ఓకేనా? రైట్. ఒకటో ప్రశ్న, జనగణమన గీతము మొదటిగా ఈ భాషలో స్వరపరచబడింది. జనగణమన అనేటువంటి మనకి జాతీయ గీతము ఏ భాషలో స్వరపరచబడింది? ఇది మనకి డిఎస్సి టెట్ కమ్ టీఆర్టీ రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి ప్రశ్న. అందుకని నేను మీకు తెలియచేస్తున్నాను. ఖచ్చితంగా గత ప్రీవియస్ ప్రశ్నల్లో ఎలాంటి ప్రశ్నలు అడిగాడు, ప్రీవియస్ పేపర్లో ఎలాంటి ప్రశ్నలు అడిగాడు, దాన్ని జోడిస్తూ మీకు నేను చాలా విలువైనటువంటి ప్రశ్నలు ఇస్తున్నాను. కాబట్టి జనగణమన గీతం మొదటిగా ఈ భాషలో స్వరపరచబడింది అంటే ఒకటి హిందీ, రెండు బెంగాలీ, మూడు గుజరాతీ, నాలుగు కన్నడం. చెప్పగలరా? The right answer Bengali భాషలో స్వరపరచబడింది. రెండవ ప్రశ్న, జాతీయ గీతాన్ని పూర్తిగా ఆలపించడానికి సుమారు ఎంత సమయం పడుతుంది? ఈ జాతీయ గీతాన్ని పాడడానికి ఎంత సమయం పడుతుంది అంటే ఒకటి యాభై సెకండ్లు, రెండు యాభై ఐదు సెకండ్లు, మూడు యాభై రెండు సెకండ్లు, నాలుగు యాభై ఆరు సెకండ్లు.
ఇది ప్రతి భారతీయుడికి తెలుసు, తెలియాలి కూడా. ఇలాంటి ప్రశ్న కూడా మనకి డిఎస్సి రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చాడు. ఈ ప్రశ్న డిఎస్సి రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి ప్రశ్న. ఓకేనా? చెప్పండి, జాతీయ గీతాన్ని పాడడానికి ఎంత సమయం తీసుకుంటాం మనం? ప్రతి టీచర్కి, ప్రతి పిల్లవాడికి తెలియవలసినటువంటి అంశము. The right answer మూడు, యాభై రెండు సెకండ్లు. యాభై రెండు సెకండ్స్, కనీసం నిమిషం కూడా కాదు, గుర్తుపెట్టుకోండి. యాభై రెండు సెకండ్లో ఈ యొక్క జాతీయ గీతాన్ని మనం పాడాలి. మూడవ ప్రశ్న, జాతీయ ప్రతిజ్ఞను తెలుగులో రచించిన వ్యక్తి ఎవరు? జాతీయ ప్రతిజ్ఞ అంటే భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నేను నా దేశమును ప్రేమిస్తున్నాను అనేటువంటి ఈ యొక్క ప్రతిజ్ఞను తెలుగులో రాసినటువంటి వ్యక్తి చాలా గ్రేట్ కదండి. ఇది ఈ ప్రశ్న మనకి ఆరవ తరగతి టెక్స్ట్ బుక్లో కూడా ఇవ్వడం జరిగింది, తెలుగు వాచకంలో ఉంటుంది. రైట్. కాబట్టి మనకి టెక్స్ట్ బుక్లో కూడా ఈ అంశాలను పెట్టాడు కాబట్టి అందరికీ తెలిస్తే జాతీయ ప్రతిజ్ఞను తెలుగులో రచించిన వ్యక్తి ఒకటి పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు, రెండు శంకరంబాడి సుందరాచార్యులు గారు, మూడు పొట్టి శ్రీరాములు గారు, నాలుగు దేవులపల్లి కృష్ణ శాస్త్రి గారు. చెప్పగలరా? జాతీయ ప్రతిజ్ఞను రాసినటువంటి గొప్ప వ్యక్తి ఒకటి పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు, రైట్ ఆన్సర్. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. శంకరంబాడి సుందరాచార్య గారు రాసినటువంటి ఈ యొక్క తెలుగు తల్లి గేయాన్ని మనకి ఇది కూడా టెక్స్ట్ బుక్లో ఇవ్వడం జరిగింది. నాలుగవ ప్రశ్న, జాతీయ జెండా పొడవు వెడల్పుల నిష్పత్తి ఎంత? జాతీయ జెండా పొడవు వెడల్పుల నిష్పత్తి ఎంత అని అడిగాడు. కాబట్టి ఒకటి నాలుగు ఇష్టు మూడు, రెండు రెండు ఇష్టు మూడు, మూడు మూడు ఇష్టు రెండు, నాలుగు మూడు ఇష్టు నాలుగు. రైట్ ఆన్సర్ చెప్పగలరా? జాతీయ జెండా పొడవు వెడల్పుల నిష్పత్తి. The right answer మూడు ఇష్టు రెండు. మూడు ఇష్టు రెండు అండి. అంటే మూడు అంటే ఇక్కడ తొంభై సెంటీమీటర్లు, రెండు అంటే అరవై సెంటీమీటర్లు. కాబట్టి అలాగ అడగకపోతే ఇక్కడ పొడవు వెడల్పుల నిష్పత్తి, పొడవు అంటే మూడు, వెడల్పు రెండు, కాబట్టి త్రీ is to two అని మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఆప్షన్లు ఇచ్చినప్పుడు మనం కన్ఫ్యూజ్ అవుతాం, ఎందుకంటే నాలుగు ఇష్టు మూడు, రెండు ఇష్టు మూడు, ఇక్కడ తిరిగేసి చూడండి రెండు ఇష్టు మూడు అని అడిగాడు. అంటే ఇక్కడ రెండు అనగానే మనకి వెడల్పు, కానీ అడిగిన ప్రశ్న పొడవు వెడల్పు అడిగాడు కాబట్టి ముందు పొడవు మూడు, వెడల్పు రెండుగా మనం గుర్తించుకోవాలి. ఐదవ ప్రశ్న, జాతీయ గీతాన్ని రచించినది ఎవరు? సో జాతీయ గీతాన్ని రచించింది ఎవరు? ఈ జనగణ మన అనేటువంటి ఈ జాతీయ గీతాన్ని రచించినటువంటి కవి ఎవరంటే రవీంద్రనాథ్ ఠాగూర్. రవీంద్రనాథ్ ఠాగూర్. ఈ రవీంద్రనాథ్ ఠాగూర్ గారు పంతొమ్మిది వందల పదమూడులోనే భారతదేశం నుండి నోబెల్ ప్రైజ్ను అందుకున్నటువంటి మొట్టమొదటి వ్యక్తి. రవీంద్రనాథ్ ఠాగూర్ బెంగాలీ భాషలో జాతీయ గీతాన్ని ఐదు చరణాలతో రాయడం జరిగింది. ఇక్కడ ఇంకా మీకు చాలా ఎడిషనల్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను చూడండి. ఈ రవీంద్రనాథ్ ఠాగూర్ గారు బెంగాలీ భాషలో జాతీయ గీతాన్ని ఎన్ని చరణాలు ఉంటాయండి? అందులోను ఐదు చరణాలతో రాశారు. అయితే మొదటి చరణంలోని ఎనిమిది లైన్లను జాతీయ గీతంగా స్వీకరించడం జరిగింది. రవీంద్రనాథ్ ఠాగూర్ రాసినటువంటి జాతీయ గీతంలో మొత్తం ఎన్ని చరణాలు ఉంటాయంటే ఐదు చరణాలు ఉంటాయి. కానీ మొదటి చరణంలో ఉన్నటువంటి ఎనిమిది లైన్లను జాతీయ గీతంగా తీసుకోవడం జరిగింది. అది గుర్తుపెట్టుకోండి. ఆరవ ప్రశ్న, జాతీయ పతాకములోని అశోక చక్రములో గల ఆకుల సంఖ్య ఎంత? మనకి అశోక చక్రం ఉంటుంది, జాతీయ పతాకములో అశోక చక్రం ఉంటుంది. అశోక చక్రములో గల మరి ఆకుల సంఖ్య ఎంత అని అడిగాడు. ఈ ప్రశ్న డిఎస్సి రెండు వేల పంతొమ్మిదిలో అడిగినటువంటి ప్రశ్నే. అందుకనే నేను మీకు పర్టికులర్గా ఈ ఈ టాపిక్లు మీరు చదవండి అని ఈరోజు టాపిక్ నెంబర్ త్రీ భారతదేశము జాతీయ చిహ్నాల గురించి చెప్పడం జరుగుతుంది. ఎంతోమంది అభ్యర్థులు చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. అసలు జీకే అంటే ఒక మహాసముద్రము, ఏ ఏ టాపిక్లు చదవాలో తెలిస్తే వాటి మీద మేము పూర్తి అవగాహన తెచ్చుకుంటామని ఎంతోమంది కోరటం చేత గత ప్రీవియస్ పేపర్లన్నీ కూడా పరిశీలించి ఆ పరిశీలించిన పేపర్లో వచ్చినటువంటి ప్రశ్నల ఆధారంగా మీకు రోజుకి ఒక్కొక్క టాపిక్ చొప్పున ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి మరి చూసేవారందరూ కూడా ఒక లైక్ చేయండి. సార్, జాతీయ పతాకంలోని అశోక చక్రంలో గల ఆకుల సంఖ్య ఎంత? ఒకటి ఇరవై రెండు, రెండు ఇరవై నాలుగు, మూడు ఇరవై ఆరు, నాలుగు ఇరవై ఎనిమిది. The right answer ఇరవై నాలుగు స్పోక్స్ ఉంటాయి, ఇరవై నాలుగు ఆకులు. తర్వాత ఏడవ ప్రశ్న, భారతదేశ జాతీయ గేయం ఏదని అడిగాడు. ఇప్పుడు దాకా మనం జాతీయ గీతం గురించి చెప్పుకున్నప్పుడు జాతీయ గేయము, భారతదేశ జాతీయ గేయం ఏదంటే రైట్ ఆన్సర్ వందే మాతరం. కొన్ని అంశాలు మీకు స్పీడ్గా ఇక్కడ అందిస్తున్నాను, ఇవి కూడా మీరు నోట్స్ రాసుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ ఇవి. ఎనిమిది, వందే మాతరం గేయాన్ని ఎవరు రచించారంటే బంకిం చంద్ర చటర్జీ. జాతీయ గీతమేమో బెంగాలీ భాషలో రాయబడింది, గుర్తుపెట్టుకోండి.
వందే మాతరము ఏ భాషలో రాయబడింది అడిగితే సంస్కృత భాషలో రాయబడింది. సంస్కృత భాషలో రాయబడింది. ఏంటి సార్? సంస్కృతం. ఈ జాతీయ గేయం మీద ఇంకా కొన్ని మీకు ఎడిషనల్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను చూడండి. వందే మాతరం గేయాన్ని బంకిం చంద్ర చటర్జీ ఆనంద మఠం అనేటువంటి నవల్లో రాయడం జరిగింది పద్దెనిమిది వందల ఎనభై రెండులో. కాబట్టి ఈ వందే మాతరం అనే గేయాన్ని దేని నుంచి స్వీకరించబడిందంటే ఆనంద మఠం నుంచి తీసుకోవడం జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. వందే మాతరం గేయాన్ని బంకిం చంద్ర చటర్జీ సంస్కృతంలో రాయడం జరిగింది. బంకిం చంద్ర చటర్జీ వందే మాతరం గేయము ఏ భాషలో రాయబడిందంటే సంస్కృత భాషలో. అలాగే వందే మాతరం గేయాన్ని ఆంగ్లంలోకి అనువదించిన వారు ఎవరని అడిగితే అరవింద్ ఘోష్. ఏంటి సార్? వందే మాతరం అనే గేయాన్ని ఆంగ్లంలోకి అనువాదం చేసింది ఎవరంటే అరవింద్ ఘోష్. ఈ యొక్క ముఖ్యమైన మరి పాయింట్స్ కూడా గుర్తుపెట్టుకోండి. ఇక తొమ్మిది నుంచి పదహారు ప్రశ్నల వరకు కూడా చాలా ముఖ్యమైన ఇస్తున్నాను, అవి కూడా మీరు రాసుకోండి. భారతదేశము జాతీయ చిహ్నాలు కాబట్టి అన్ని అంశాలు కూడా ఇక్కడ మీకు ఇస్తున్నాను, ఓకేనా? ఇవన్నీ మీకు తెలుసు సార్, కానీ గుర్తించుకోవాలి. పరీక్షల్లో టెన్షన్ లేకుండా పెట్టాలంటే ఇక్కడ ఒకసారి మీరు రివిజన్ చేయాలి, ఓకేనా? చిన్న పామునైనా పెద్ద కర్రతోనే కొట్టాలి, ఓకేనా? జాతీయ జలచరం చెప్పండి. జాతీయ జలచరం ఏదంటే డాల్ఫిన్. జాతీయ జలచరం ఏదండి? డాల్ఫిన్. తర్వాత భారత జాతీయ చిహ్నం ఏదంటే లయన్ క్యాపిటల్, అంటే నాలుగు సింహాలు అంటాం, లయన్ క్యాపిటల్. పదకొండు జాతీయ జంతువు. మన జాతీయ జంతువు ఏదండి? Royal Bengal tiger. Royal Bengal టైగర్ని మన జాతీయ జంతువు అంటాం. తర్వాత చూడండి, జాతీయ వారసత్వ జంతువు ఏదని అడుగుతాడు. జాతీయ వారసత్వ జంతువు ఏనుగు. ఇది పెడతాం, కానీ ఇలాంటిది అడిగితే వారసత్వ జంతువు ఏదంటే ఏనుగు, ఎలిఫెంట్. పదమూడు జాతీయ వృక్షము. మన జాతీయ వృక్షం ఏదంటే మర్రి చెట్టు. మన జాతీయ వృక్షము మర్రి చెట్టు. అలాగే జాతీయ పుష్పము తామర పువ్వు. జాతీయ పుష్పము తామర పువ్వు. జాతీయ ఫలం, జాతీయ ఫలం ఏదంటే మామిడి. చివరిగా మన జాతీయ నది, జాతీయ నది అండి గంగా నది. గంగా నది. ఇవన్నీ కూడా ఒక్కసారి రివిజన్ చేస్తే సరిపోద్ది. చూడండి, జాతీయ జలచరం డాల్ఫిన్, జాతీయ చిహ్నము లయన్ క్యాపిటల్, జాతీయ జంతువు రాయల్ బెంగాల్ టైగర్, జాతీయ వారసత్వ జంతువు ఏనుగు, జాతీయ వృక్షము మర్రి చెట్టు, జాతీయ పుష్పము తామర పువ్వు, జాతీయ ఫలం మామిడి, జాతీయ నది గంగా నది.
కాబట్టి మిత్రులారా, ఇలాంటి అంశాలన్నీ కూడా మీకు మరి మీకు అందిస్తున్నాను కాబట్టి వీటిని ఫాలో అవ్వండి, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములతో మీ chindada chinnodu మాస్టారు.